హే గాయ్స్, ఈరోజు మీకు త్రివేణి సంగమాన్ని చూపిస్తా. triveni sangam అంటే ఇక్కడ మూడు నదుల యొక్క కలయిక అనేది జరుగుతుంది. మనకు గంగా నది, యమునా నది కనిపిస్తుంది, కానీ సరస్వతి కనిపించదు. సరస్వతి అంతర్వాహినిగా ప్రవహించి గంగా యమునలతో కలవడం జరుగుతుంది. triveni sangam triveni sangam అంటే మూడు మూడు నదుల యొక్క కలయిక. అదేవిధంగా triveni sangam ప్రయాగను పురాణాల్లో కూడా ప్రయాగ అనే వర్ణించడం జరిగింది. ప్రయాగను తీర్థరాజం అని కూడా అంటారు. తీర్థరాజం అంటే అన్ని తీర్థాలకన్నిటికీ రాజు అని అర్థం. ఏడు తీర్థాలు చెప్పబడినవి అవి. ఏడు తీర్థాలు కాశీ, కాంచి, హరిద్వార్, అయోధ్య, ద్వారక, మధుర, ఉజ్జయిని. ఈ ఏడు తీర్థాలకు ప్రయాగరాజ్ రాజు అని అనడం జరుగుతుంది. అదేవిధంగా మూడు నదులు గంగా, యమున, సరస్వతి కలవడం జరుగుతుంది. ఇక్కడ గంగా నది ఉత్తర దిశగా ప్రవహిస్తుంది, యమునా నది దక్షిణ దిశగా ప్రవహిస్తుంది. యమునా గంగా కలిసి యమునా గంగా కలిసి మనకు మూడు భాగాలుగా ఏర్పడడం జరిగింది. ఈ మూడు భాగాలనే అగ్నిస్థానం అని కూడా అంటారు. అగ్నిస్థానం ఇక్కడ స్నానం చేయడం వల్ల యజ్ఞం చేసినటువంటి ఫలితం అనేది మనకు దక్కుతుంది. ఇక్కడ బ్రహ్మదేవుడు ఫస్ట్ యాగం అనేది ఇక్కడ ప్రయాగరాజ్లో జరిపించడం జరుగుతుంది. ఈ మూడు భాగాలని ప్రత్యాగ్ని, అవాగ్ని, దక్షిణాగ్ని అని పిలవడం జరిగింది. అదేవిధంగా ప్రయాగరాజ్ ప్రయాగరాజ్లో స్నానం చేయడం వలన మనకు పూర్వం పాపాలే కాకుండా ఇప్పటి పాపాలు కూడా నశిస్తాయని నమ్ముతారు భక్తులు. ఇక్కడ కుంభమేళ టైంలో ఎక్కువ మంది దర్శించుకోవడం జరుగుతుంది. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మాఘమేళ ఎక్కువ మంది ఇక్కడ భక్తులు దర్శించుకోవడం అనేది జరుగుతుంది. స్నానం అనేది ఎక్కువ మంది చేస్తారు.
ఎక్కడి నుంచి వచ్చిర్రమ్మా?
కుంభమేళ కుంభమేళకు ఒక ప్రత్యేకత ఉంది.
మాది కూడా తెలంగాణ.
కుంభమేళ అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకు ఎందుకు ఒకసారి జరుగుతుంది అంటే, పూర్వం సము సముద్ర మర్దనం జరిగినప్పుడు అమృతం వెలువడ్డ తర్వాత గరుత్మంతుడు అమృతాన్ని దేవలోకం తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాడు. కానీ రాక్షసులు గరుత్మంతుడితో యుద్ధం చేస్తుంటారు. యుద్ధం చేసేటప్పుడు గరుత్మంతుడు నాలుగు చోట్ల ఆడ ఆగడం జరుగుతుంది. ఆ నాలుగు చోట్ల ఒక్కొక్క చుక్క అనేది అమృతం అమృత భాండం నుంచి వలికి ఒక్కొక్క చుక్క పడడం జరుగుతుంది. అది ఎక్కడెక్కడ పడ్డాయి అంటే కాశీ, ఉజ్జయిని, హరిద్వార్, ప్రయాగ. ఇక్కడ పడడం వలన ఇవి పుణ్యక్షేత్రాలుగా ఏర్పడ్డాయి. అదేవిధంగా ఈ నదిలో స్నానం చేసినట్లయితే మనకు చాలా పుణ్యం అనేది లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ అమృతాన్ని దేవలోకం తీసుకెళ్ళేటప్పుడు గరుత్మంతుడికి గరుత్మంతుడికి ప్రొటెక్ట్గా సూర్యుడు, చంద్రుడు, శని, బృహస్పతి అనే బృహస్పతి ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు నలుగురు ప్రొటెక్ట్ చేస్తూ ఆ అమృత భాండాన్ని దేవలోకం తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకే ఈ నాలుగు గ్రహాల కలయిక వలన మనకు కుంభమేళ అనేది జరుగుతుంది. ఇక్కడ కుంభమేళ టైంలో ఎక్కువ మంది భక్తులు ఇక్కడ నదిలో స్నానం చేసిన తర్వాత పక్కనే అక్షయ వృక్షం ఉంది. అక అక్షయ వృక్షంలో ఇక్కడ triveni sangam లో స్నానం చేసిన తర్వాత ఎక్కువగా భక్తులు బడే హనుమాన్ని సందర్శించుకోవడం దర్శకు జరుగుతుంది, దర్శించుకుంటారు. అదేవిధంగా ఆదిశంకరాచార్య విమాన మండపం, సహస్ర సహస్రలింగం ఉండడం జరిగింది అందులో, అది కూడా దర్శించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ అక్షయ వృక్షం ఉంది, అక్షయ వృక్షం కూడా దర్శించుకుంటారు. పాతాళపురి, పాతాళపురిలో వివిధ రకములైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలను మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ వాటర్ ఉండడం వల్ల అక్షయ వృక్షం వెళ్ళే దారి క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా బడే హనుమాన్ టెంపుల్ పూర్తిగా వాటర్తో మునిగిపోయింది. మనం ముందుకు వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడి వరకే స్టాప్. మనకు టెంపుల్ కూడా ఇప్పుడు పూర్తిగా మూసివేయడం జరిగింది. ఈ టైంలో కూడా గంగా గంగా నది ఎక్కువ ఉధృతి పెరగడం వల్ల ఈ టైంలో కూడా ఎక్కువ మంది దర్శించుకొని ఎక్కువగా స్నానాలు గంగా నదిలో స్నానాలు అనేటువంటివి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ప్రాచీన జగన్నాథ స్వామి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంలో మనకు కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవులు దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కృష్ణుడి విగ్రహాలు, మనకు లక్ష్మీదేవి, శివుడు, గణపతి ఇలాంటి విగ్రహాలను మనం దర్శించుకుంటాము. అదేవిధంగా ఇందులో సీతారామస్వామి ఆలయం కూడా ఉంది. చాలా చాలా టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ నాగవాసుకి టెంపుల్ కూడా ఉంది. ఈ వీడియోస్ అన్నీ నేను ఆల్రెడీ చేశాను. ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రాచీన జగన్నాథ స్వామి ఆలయము. ఇందులో మనకు కృష్ణుడు కృష్ణుడు బలరాముడు, సుభద్రాదేవులు దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా శివుడు, వినాయకుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శనీశ్వరుని కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఈ యొక్క టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందు కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఆదిశంకరాచార్య విమాన మండప మండపం కనిపిస్తుంది. ఆ మండపంలో మనకు మనకు లక్ష్మీదేవి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి సహస్రలింగము దర్శించుకోవడం జరుగుతుంది. ఆ వీడియో కూడా నేను చేశాను. ఆ టెంపుల్కి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు సీతారామస్వామి ఆలయం కనిపిస్తుంది. నదికి అవతల సైడ్ మాత్రం నాగవాసుకి టెంపుల్ ఉంటుంది. భక్తులు ఎక్కువగా ఇక్కడ ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు మేము అది చూపిస్తాం, ఇది చూపిస్తామని తీసుకెళ్తారు. అలా చూడకుండా ఓన్లీ మీరు ఒక క్లారిటీతో వీడియోలు చూసిన తర్వాతనే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఎలా ఉంటుంది, ఏంటి, ఏమేమి చూడాలి అని వీడియోస్ చూసిన తర్వాతనే మీరు రావడం మంచిది. అదేవిధంగా నా వీడియోస్ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి.